నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, ఫలితాలు అనుకూలంగా ఉంటాయి, విజయ అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. విశ్వాసంతో ముందుకు సాగండి. మంచి సమాచార మార్పిడి ఉంటుంది. పాలన పరిపాలనా పనులు పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు రాను రాను పుంజుకుంటాయి. లక్ష్యం విషయంలో స్పష్టత వస్తుంది. ముందుకు సాగడానికి అసలు ఏ మాత్రం సంకోచించకండి. మీరు సహనం పెంచుకోవడం వల్ల మీ కుటుంబ సపోర్ట్ అందుతుంది. కుటుంబంతో సామరస్యంగా ఉండండి. పరస్పర సహకారం పెరుగుతుంది. కుటుంబంతో మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలంటే మీ కోపాన్ని తగ్గించుకోండి. ఈ రోజు ఒక స్త్రీతో మీరు ఎంతో కాలంగా మీ మనసులో పెట్టుకున్న ఈ మాట అంటే ఆమెను ఇష్టపడుతున్నాను అని చెప్తారు. ఈ విషయం చెప్పిన తరువాత మీకు ఒక షాకింగ్ వార్త అందుతుంది. దాంతో మీరు ఎంతో జాలీగా గడుపుతారు. మీ ప్రేమైన వారితో సంతోషంగా ఉంటారు. మనసులో మాట చెప్పగలుగుతారు. మీ కోరిక తీరుతుంది. సంతోషంగా ఉంటారు. సంబంధాలు మెరుగుపడతాయి. ప్రేమ ప్రతిపాదన అనుకూలంగా ఉంటుంది. మీ జీవన శైలి మారుతుంది. యాక్టివ్గా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీ సమర్థత మెరుగుపడుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఉత్సాహం పెరుగుతుంది. రోజు పరిహారంలో మహాబలి వీర హనుమంతుని పూజించండి. సుందరకాండ కానీ లేదా హనుమాన్ చాలీసా కానీ పఠించండి, లేదంటే వినండి. మీరు ఆర్థికంగా మెరుగుపడే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. కానీ మీ దూకుడు స్వభావంతో అనుకున్న ఫలితాలను పూర్తిగా సాధించలేకపోవచ్చు. ప్రేమ అనే అందమైన చాక్లెట్ ని మీరు ఈ రోజు సవి చూడనున్నారు. పని ప్రణాళికలను ముందుకు తీసుకుని వెళ్తారు. లక్ష్యాన్ని సులభంగా సాధిస్తారు. వారుల మద్దతు లభిస్తుంది. చర్చలలో చురుగ్గా పాల్గొంటారు. రిస్క్ చెయ్యాలన్న ఆలోచన ఉంటుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.